తెలుగు వచనానికి వన్నెలు చిన్నెలు అద్దిన శ్రీ వాకాటి పాండురంగారావు. చూసారా, ఆదిలోనే హంసపాదు. పాండురంగారావు అంటే ఆయనకి ఎంత కోపం, పాండురంగారావు అంతే. ఎవడు చెప్పాడయ్యా నీకు పాండురంగారావు అని, పాండురంగారావు అనాలి అంతే అని కరెక్ట్ చేసేవారు. అంత చాలా సొంత శైలి, చాలా స్పష్టత ఉన్న మనిషి పాండురంగారావు గారు. ఇంగ్లీష్ తెలుగు భాషల్లో సొంత శైలి ఉంది, చెప్పే తీరులో కూడా సొంత శైలి ఉంది. తర్వాత ఎక్కడ అసలు రాజీ పడే సమస్య లేదు. ఆయన మంచి వ్యాసకర్త, కథారచయిత, పెద్ద మనిషి, నిండైన విగ్రహం. నియమ నిబంధనలు పాటించే విషయంలో చాలా గడి తప్పని మనిషి. చాలా లిమిటెడ్గా స్నేహాలు ఉన్నాయి కానీ అన్ని గొప్ప గొప్ప స్నేహాలే. ఢిల్లీలో పనిచేశారు. విశాఖపట్నంలో కూడా పోర్ట్ ట్రస్ట్ ఆఫ్ ఇండియాకి పిఆర్ఓగా చేశారు. పోర్ట్ ట్రస్ట్కి పిఆర్ఓగా ఉన్నారు ఆయన, వాకాటి పాండురంగారావు గారు. తర్వాత ఈనాడు గ్రూపు దీంట్లో నుంచి ఏపీ టైమ్స్ అని ఇంగ్లీష్ డైలీకి ఎడిటర్గా పనిచేశారు పాండురంగారావు గారి కెరియర్లో. తర్వాత ఆంధ్రప్రభ వీక్లీ ఎడిటర్గా పనిచేశారు. మళ్ళీ అది కాకుండా ఆ మధ్యలో ఈ గ్యాప్లో తెలుగు యూనివర్సిటీ జర్నలిజానికి ఫ్యాకల్టీ హెడ్గా పనిచేశారు కొంతకాలం. ఆయన జర్నలిజం నేర్పి ఫ్యాకల్టీ అన్నమాట. బహుశా ఎన్టీ రామారావు టైం ఏమో అని అనుకుంటున్నా, తెలుగు యూనివర్సిటీ పెట్టిన కొత్తలో. ఈయన పాండురంగారావు గారు ఈయన ఆయన కెరియర్లో ఆయన చేసిన ఉద్యోగాలు ఇవి. తర్వాత ఆయన ఆంధ్రప్రభ నుంచి రిటైర్ అయ్యారు ఆయన. 7, 78 ఎమర్జెన్సీ కాలం, ఏం రాసినా తప్పే. రోజు దినపత్రికలకి సెన్సార్ ఆఫీస్కి వెళ్ళి సెన్సార్ ఆఫీసర్తో సెన్సార్ చేయించుకురావాలి. అక్కడ వాళ్ళు కొన్నిటికి తారు రాసి పంపించేసేవాళ్ళు. ఆ తారు రాయకపోతేనే వాటిని అచ్చు వేయాలి. ఆ సమయంలో ఎక్కడైనా ఏదైనా ఏ అవాంఛనీయ సంఘటనలు అని కాదు కానీ అబ్జెక్షనబుల్ ఏదైనా ఉన్నా, ప్రభుత్వానికి ఏదైనా మచ్చ తెచ్చే ఉన్నా కూడా వాళ్ళు పట్టేసి వాటిని దిద్ది మనం అక్కడ ఆర్గ్యూ చేయడానికి కూడా వీలుండేది కాదు. వద్దండి తీసేయమన్నాం కదా తీసేయండి అనేవాళ్ళు అంతే. ఆ రోజుల్లో ఎమర్జెన్సీ శక్తి అదే అనమాట. ఆ సమయంలో ఏమైందంటే పేపర్లకి స్పేస్ మిగిలేది బాగా. అది ఎందుకంటే వార్తలన్నీ వెళ్ళి వచ్చాక తీరా సెన్సార్ అయిపోతే అక్కడ ఎట్లా ఫిలప్ చేస్తాం, ఏం ఫిలప్ చేస్తాం, మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ చేయించుకురావాలన్నమాట. అదొక పెద్ద పనిలాగా ఉండేది. ఆ సమయంలో నండూరి రామ్మోహన్ రావు గారు అప్పుడు ఆంధ్రజ్యోతి ఎడిటర్ గా ఉండేవారు. అంటే నార్ల గారి తర్వాత నండూరి రామ్మోహన్ రావు గారు. అయితే ఆయనకి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉండేది రైటర్స్ తో. సరే, అందరూ ఎడిట్ పేజీలో నింపటానికి 7 రోజులకి 7 కాలమ్స్ అంటే ఫీచర్స్ మొదలు పెట్టారు. ఎందుకంటే ఒక క్వార్టర్ పేజీ అయినా రాస్తారు, తర్వాత ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, లైటర్ వీన్ లో ఉంటుంది కాలం అంటే, తర్వాత పేరున్న వాళ్ళు ఉంటారు, దాంతో రీడర్షిప్ ఉంటుంది అని ఆయన రాశారు. ఎందుకంటే అందరికీ ఉండేది కానీ అందరూ రాయించలేరు. ఎందుకంటే రెగ్యులర్ గా వాటిని చేయటం కానీ, తర్వాత వాళ్ళు ఇచ్చే డబ్బులకి ఎవరు ఆశపడరు, రాయరు. ఆ రోజుల్లో కాదు ఈ రోజుల్లో కూడా ఫీచర్ రాయించడం అంటే చాలా కష్టం. ఎందుకంటే చాలా గడిలో రాయాలి, తర్వాత ఎప్పుడు నాగాలు పడకూడదు, రాయకుండా ఉండకూడదు. ఖచ్చితంగా పలానా వారం వస్తుందంటే పాఠకుడు ఎదురు చూస్తాడు, అది ఉండాలి అక్కడ. సరే, అప్పుడు దాంట్లో ఏంటంటే ఏడుగురు, ఆయన శుక్రవారం సూది ముందని డాక్టర్ కొమ్మూరు వేణుగోపాలరావు గారు, అంటే నాకు జ్ఞాపకం ఉన్నవి చెప్తాను, డాక్టర్ కొమ్మూరి వేణుగోపాలరావు గారు డాక్టర్ గారు ఉండేవారు కదా విజయవాడలో, ఆయన శుక్రవారం సూది మందు అని రాసేవారు. కథన కుతూహలం అని రాఘవ్ అంటే భమిడిపాటి రామగోపాలం గారు విశాఖపట్నం, ఆయన రాసేవారు. రంగుల రాట్నం అని నేను రాసేవాడిని శ్రీరమణ. ఇంకా ఐజేరావు గారు అంటే ఇచ్చాపురం జగన్నాథరావు గారు ఒకటి రాసేవారు. బొమ్మిరెడ్డిపల్లి సూర్యారావు గారు ఒక రోజు రాసేవారు. ఇందులో వాకాటి పాండురంగారావు గారు కూడా ఒకరు. ఒకరోజు ఆయన స్నాగజాపం శీర్షికతో ఒక బిట్టు రాశారు. అది చదివారు చదివారు రామ్మోహన్ గారు 1-2 సార్లు చదివారు కానీ బోధపడలా. నన్ను పిలిచి చూపించారు, ఏమండి ఇది మీకు ఏమైనా అర్థమైందా, పాండురంగారావు గారు పంపించారు అని. స్నాగజాపం అంటే స్నానాల గదిలో జారిపడడం అని చెప్పాను నేను. స్నానాల గదిలో జారిపడటానికి పొడేశాలు అయింటుందండి అని. ఎందుకంటే అంతకు ముందు రోజు ఆనాటి ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు స్నానాల గదిలో జారిపడ్డట్టు న్యూస్ వార్త వచ్చింది. బహుశా దాని మీద సెటైర్ కావచ్చు అనుకున్నారు నండూరి రామ్మోహన్ రావు గారు. అనుకుని సరే ఎందుకు వచ్చిన గొడవ రాజకీయ నాయకులతో, అందులో అప్పటి మా యజమాని కేఎల్ఎన్ ప్రసాద్ గారు కాంగ్రెస్ స్టాంచి, వీళ్ళందరూ బాగా కావాల్సిన వాళ్ళు, దగ్గర వాళ్ళు, మీ స్నేహితులు. సరేలే అని చెప్పి దాన్ని ఆపేశారు ఆయన నండూరి. వాకాటి ఇంకా దాన్ని ఆపేయటం ఆపేయటం ఆపేశారు. ఏంటంటే ఎందుకంటే ఇంకా నేను రాసిన దాని మీద సెన్సార్ కూడా చేస్తే మీరు ఇంకా నేను రాయటం ఎందుకు అన్నాడు ఆయన. అదేంటండి అది కొంచెం నాకు అభ్యంతరకరంగా అనిపించిందని ఏదో అన్నాడు ఆయన. అంటే కాదు, ఏదో మీరు దాన్ని అపార్థం చేసుకున్నట్టున్నారు మీరు అని అది ఆయన ఏదో సమర్థించుకోబోయాడు. ససేమిరా అన్నాడు అంతే. ఇంకా దాన్ని పూర్తిగా నేను రాసింది మీరు ఆపేశారు కాబట్టి అది నేను అభ్యంతరకరంగా ఫీల్ అవుతున్నాను, నన్ను అడిగి కనీసం మీరు ఆపాలి కదా, ఒక వారం బ్రేక్ ఇస్తే ఏంటి అన్నాడు. రామ్మోహన్ రావు గారు ఆయన కూడా మంచి ఫ్రెండ్సే. స్వతంత్రానికి ముందు అంటే బహుశా 47, 48 అనుకుంటాను, ప్రజాపత్రిక అని టంగుటూరి ప్రకాశం గారు మద్రాస్లో ఒక పేపర్ పెట్టారు, పొలిటికల్ పేపరు వీక్లీ. దాంట్లో ఫస్ట్ ఈయన జర్నలిజం దీంతో వాకాటి పాండురంగారావు గారు అరంగేట్రం చేసింది ఆ పేపర్తోనే అనుకుంటా. ఎందుకంటే అక్కడ ముళ్ళపూడి వెంకటరమణ గారు కూడా అక్కడ ప్రజాపత్రిక ఆయన కెరియర్ స్టార్ట్ అయింది ఫస్ట్ ఫస్ట్ ఆంధ్రపత్రిక కంటే ముందు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కడదాకా చాలా మంచి స్నేహితులు, ఎప్పుడూ చాలా సంతోషంగా చాలా గర్వంగా వాకాటి పాండురంగారావు మాట చెప్పేవాళ్ళు. బహుశా ముళ్ళపూడి వెంకటరమణని నువ్వు అని ఏకవచనంలో సంబోధించగలిగిన వాడిని నేనేనయ్యా, నాకు ఆ చనువు ఉంది అనేవాడు. అని అది కాదు రమణ నువ్వు నువ్వు అని అనేక మార్లు ఉచ్చరించేవాడు. అది ఆయనకి సరదా. మొదట్లో చెప్పాను కదా, నిక్కచ్చైన మనిషి నికార్సైన మనిషి అని. కొంతకాలం క్రితం సెంట్రల్ అకాడమీ వాళ్ళు ఒక యాంథాలజీ, కథల యాంథాలజీ తీసుకురావాలని ఈయనకిన్ను పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారికి అప్పచెప్పారు. చెప్తే ఈయన ముందే పురాణం గారితో అన్నాడు, ఏమండి మన ఇద్దరం కథకులమే కానీ మన ఇద్దరి కథలు ఇందులో ఉండకూడదండి అంటే పురాణం గారికి చూపుమంది. అదేంటండి అన్నాడు. అదేంటంటే మనం ఎడిట్ చేసేటప్పుడు మన సంపాదకులుగా ఉన్నప్పుడు మన కథలు ఉండకూడదండి, అది వాళ్ళు అదేం చెప్పలేదు కదా అంటే చెప్పక్కర్లేదండి, అవన్నీ ఇంప్లాయిడ్, ఆ మాత్రం తెలియదు మీకు అది ఇది అన్నారు. అంటే వాళ్ళిద్దరూ పోట్లాడుకోవటం, తర్వాత పురాణం గారి కోపం రావటం ఇవన్నీ నాకు తెలుసు.
మన కథలు మనం వేసుకుంటే మేమే కదా ఎడిట్ చేసి కంపైల్ చేసి అన్నీ పోగేసి మంచివి అని ఎంపిక చేసినవి, అందులో మా కథలు మేము వేసుకోవటం ఏంటండి పురాణం గారు ఇట్లా మాట్లాడతాడంటే. తర్వాత పురాణం గారు చాలా సంవత్సరాల వరకు అది మర్చిపోలేదు. చెబుతున్నా, వాకాటి గనక ఇది చేసి ఉంటే నాకు ఈ వాల్యూమ్లో నాకు కథ ఉండేదని. అంటే ఆయనకి చాలా గొప్ప పేరు ఉంది అప్పటికి, ఇల్లాలి ముచ్చట్లు అవన్నీ కథకుడుగా కూడా. కానీ అన్ని భాషల్లో అనువాదం వచ్చిన పురాణం గారికి ఏం తక్కువ సుబ్రహ్మణ్య శర్మ గారికి చెబుతున్నా, అయినా కూడా ఏదో ఈ వాల్యూమ్లో రాలేదనే దుగ్ధ ఆయనకుంది. అసలు ఎక్కడ కాంప్రమైజ్, ఒక రాజీ అనే రాజీ మార్గం కానీ ఒక ఇది కానీ లేదు మనిషికి. అట్లాంటి మనస్తత్వంతో ఆయన ఇదైంది. అట్లాంటి దీంతోనే ఆయన కథలు కూడా అంత గొప్ప కథలు రాశారు. తర్వాత ఎప్పుడైనా దీంట్లో ఆంధ్రప్రభలో ఎడిటోరియల్ దీని దగ్గర ఆయన రాసిన వీటిలో కూడా చాలా సెన్సిబుల్గా, చాలా ఖచ్చితంగా, చాలా లెక్కగా ఉండేవి. తర్వాత ఆయన చాలా మంది దృష్టికి రాంది ఏంటంటే ఆయన కథలు కూడా సంపుటాలుగా ఆయన తెచ్చుకోవాలని కోరిక కానీ, ఎవరైనా వేస్తామంటే కూడా ఏమన్నా ఇట్లాంటి పేచీలో పెట్టేవాడో మరి పబ్లిషర్స్ నాకు తెలియదు. కానీ చాలా సేలబుల్ రైటర్ ఆయన ఆ రోజుల్లో, చాలా సేలబుల్ పక్క పాండురంగారావు గారు అంటే. తర్వాత చేత వెన్నముద్ద అని ఫిలాసఫీస్ అన్ని, ఇండియన్ ఫిలాసఫీస్ అన్ని చాలా చిన్న పుస్తకంగా, అసలు అంత క్లుప్తంగా అంత చిన్న పుస్తకంలో ఎట్లా ఇమిడ్చాడు అనేది నాకు ఎప్పుడు ఆశ్చర్యం. ఒక్క వేస్ట్ సెంటెన్స్ ఉండదు, అక్కర్లేని గొప్ప గొప్ప ఇది ఉండదు. శంకర రామానుజ మధ్వాచార్యులు ఉంటారు, అందరూ ఉంటారు, అన్నీ చేస్తారు. తర్వాత ఇక్కడ నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆయన బ్యాక్గ్రౌండ్, వాళ్ళ మదర్ వీళ్ళు వైష్ణవ దీంట్లోనో లేకపోతే తమిళ సాంప్రదాయంలోంచో వచ్చినట్టున్నారు. వస్తే వాళ్ళ ఇంట్లో ఈ మార్గళి గనక వస్తే తిరుప్పావై చదువుతారు, మా మదర్ చదువుతుందయ్యా అని అనేవారు. ఆయన చాలా ఇష్టం ఆ తిరుప్పావై పాసురాలంటే ఆయనకి చాలా ఇష్టం. తర్వాత ఈయన మన ముక్తేవి లక్ష్మణయతీంద్రుల వారు రసధ్వని అని తెలుగు చేశారు. ఆ పాశురాలు చేసి బాపు గారిని బొమ్మలేమన్నారు. అంటే ఆ 30 పాశురాలకి ఎక్స్ట్రాడినరీగా బాపు గారి బొమ్మలు ఇప్పుడు కూడా వాళ్ళ దీంట్లో పుస్తకం ఉంటుంది, చూడొచ్చు. చాలా గొప్ప కీర్తి తెచ్చిపెట్టిన పుస్తకం అది. ఆ పాశురాలు మొత్తం అమెరికాలో అన్ని చోట్ల అది అనువాదం అయింది. తర్వాత ఆ బొమ్మలు కూడా చాలా బాపు గారు ఎంత సెన్సిబుల్ గా వేశారంటే మహానుభావుడు ఆయన, దానికోసమే పుట్టాడని అనిపిస్తున్నాను. అయితే ఏమయ్యా ఇదిగో ఆయన ముక్తి ఆయన సంగతి మనకు తెలుసు కదా, వాళ్ళు 1000 కాపీలో 2000 కాపీలో వేస్తారట కాదు, కానీ నేను ఇవి ఆంధ్రప్రభలో ఫుల్ పేజీ వేస్తాను, నువ్వు దీని మీద వ్యాఖ్యానం రాయాలి బొమ్మల మీద, రసధ్వని మీద అని నా చేత 30 వారాలు రాయించాడండి ఆంధ్రప్రభలో ఆయన. నేను ఆంధ్రప్రభ వీక్లీకి రాశాను అనమాట. బాపు గారి బొమ్మల మీద, రసధ్వని దీని మీద ఆ రెండు పెట్టుకొని దానికి ఒక చిన్న వ్యాఖ్య, బాపు గారి బొమ్మలు, దాంట్లో గమనించాల్సినవి ఏంటి అనేది చేశాను. అట్లాగా ఆంధ్రప్రభలో ఈ కార్టూనిస్టుల పోటీలు లేకపోతే కథల పోటీలు ఏమైనా ఉంటే అవన్నీ వేసుకొని ఆయన కొంత ఫిల్టర్ చేసుకొని మద్రాస్ తీసుకొచ్చేవారు. తీసుకొచ్చి ఒక రోజు ఉండి బాపు గారింటో రమణ గారింటో ఫైనలైజ్ చేసుకొని మా చేత సంతకాలు పెట్టించుకొని ఇగో మీరు కూడా ఉన్నారని చెప్తాను, పొద్దున్న ఏదైనా తేడా వస్తే అని తీసుకెళ్ళేవాడు అనమాట ఆయన. చాలా, ఎందుకంటే ఆయనకి ఏదో రావాల్సినంత కీర్తి రాలేదు, ఇవన్నీ మామూలుగానే మాటలు ఏం రావాలి కానీ ఎంత దానికి ఏదో కొలత ఉంది తూకం ఉంది కానీ కీర్తికి ఏదో కొంతమందికి అనవసరమైన కీర్తి వస్తుంది, ఇది కూడా అట్లాగే అది బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. కొంతమంది దాన్ని కోరుకోరు, దాన్ని పెద్ద ఆశించరు, దాన్ని ఎవరు చెప్పుకోరు. తర్వాత వాళ్ళ దీంట్లో ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గరే అమ్మాయి అపరాజిత అని ఆ పెద్ద అమ్మాయి జిడ్డు కృష్ణమూర్తి ఫిలాసఫీకి అంకితం అయిపోయింది ఆవిడ. వాళ్ళు చాలా సార్లు రమణ గారు వెయ్యాలి నాన్నగారి పుస్తకాలు నాన్నగారి పుస్తకాలు అన్నారు, కానీ ఎందుకంటే అది చిన్న విషయం కాదు, ఎక్కడో ఒక కథ దొరకపోయినా కూడా సమగ్రంగా లేదే అని అది వెల్తిగా అనిపిస్తుంది అనమాట. ఉంటే సమగ్రంగా ఉండాలి. ఆయన ఇంకా ఏం రాశారో కూడా నాకు తెలియదు. నేను ఆయన కథలు కొన్ని చెప్పగలను, అది కూడా కొన్ని చెప్పగలను పేర్లు. ఇప్పుడు చేతవన్న ముద్ద నాకు బాగా గుర్తు. ఇంకా చిల్లర మల్లరగా లేకపోతే దాంట్లో కూడా ఎడిటోరియల్స్ వీక్లీలో కూడా ఆయన ఏమన్నా రాసి ఉంటే రాసి ఉండొచ్చు. అవన్నీ కూడా కలిపి మా సమగ్ర సాహిత్యం కింద, ఎందుకంటే ఎన్ని రావట్లేదు అందులో పాండురంగారావు గారిని గుర్తుపెట్టుకోదగ్గ రైటరు. ఎందుకంటే ఆయన వచనం ఒక ప్రత్యేకమైన శైలి, వచనంలో అక్కర్లేని బ్రెవిటీ చాలా ఇదండి ఆయన. ఎందుకంటే చేతి వన్నముద్ద మొత్తం పుస్తకం అంతా అసలు ఒక శాంపుల్ గా చెప్పచ్చు అనమాట. ఎందుకంటే హిందూ ఫిలాసఫీ అంటే భగవద్గీత మీద రాయటానికే ఒక 100 పేజీలు కావాలి. అట్లాంటిది క్షుణ్ణంగా ద్వైతం ద్వైతం విశిష్ట ద్వైతం అన్నిటి గురించి ఎంత బ్రీఫ్ గా చెప్పాలన్నా కూడా మామూలు వాడికి లేమ్యాన్ కి చాలా కష్టం. అది ఆయన వల్లే అవుతుంది. ఎందుకంటే ఆ భాష, ఆ ఎక్స్ప్రెషన్ అది ఒక్క పాండురంగరావు గారి దగ్గరే ఉంది. అది ఆయన అంటే నాకు చాలా ఎనలేని గౌరవం, ఎనలేని ఇష్టం. మేము అసలు ఆంధ్రప్రభ ఆఫీసు వస్తుందంటేనే ఒక రకమైన ఇదనమాట. అంటే అంత ఆయనతో కన్వర్సేషన్ కానీ, ఆయనతో మాట్లాడటం కానీ, అవన్నీ అంత ఇదిగానే ఉండేవి. అవన్నీ జ్ఞాపకాలన్నీ ఇప్పుడు మీరు ఈ దీంతో రావటంతో నాకు ఒక్కసారి తేనె తుట్టు దగ్గర తేనెలు కదిలినట్టుగా, ఈగలు కదిలినట్టు నాకు అనిపిస్తుంది. ఎంత చెప్పినా ఏవో ఒకటి అంటే ఇట్లాగా అట్లాగా అట్లాగా ఇట్లాగా అని చాలా ఇదిగా ఉండి, నేను ఆయన ఎప్పుడు తెలుగు యూనివర్సిటీలో అనేవాడిని, ఏమంటే మాస్టర్ మీరు పాఠం చెబుతుంటే వచ్చి కూర్చొని వినాలందంటే, ఎందుకయ్యా నువ్వు ఇట్టాగంటావు, తర్వాత ఏమైనా ఎగతాళి చేస్తావు, ప్యారడీలు రాస్తావు. ఎందుకంటే నేను ఎక్కువ నా ప్యారడీలో ఎక్కువ ఆయనకి అశ్విని దేవత లాంటి నర్సులు, ఏదో ఆయన నాకు చాలా ఇష్టమైన సెంటెన్స్ ఒకటి ఉందన్నమాట, పేషెంట్ల మానాన నర్సులు, నర్సుల మానాన డాక్టర్లు అని. ఆ మానాన అన్నది ఎంత బాగా వాడాడు అనుకునేవాడిని ఆ రోజుల్లో. పేషెంట్ల మానాన నర్సులు, నర్సుల మానాన డాక్టర్లు బతికేస్తున్నారని. అంత మంచి అద్భుతమైన వాక్య నిర్మాణం అది ఉంది. చాలా నిండు మనిషి, నిండైన మనిషి. అక్షరం, దాని బరువు, దాని లోతు, దాని ఎత్తు తెలుసున్న మనిషి. అంతకంటే ఇంకేం చెప్పక్కర్లేదు.
వాకాటి పాండురంగరావు గారిని తలుచుకుంటే నాకు గుర్తుకొచ్చే మొదటి జ్ఞాపకం భారతిలో ఆయన కథ చదవటం. ఆ కథ పేరు సృష్టిలో తీయనిది అని గుర్తు నాకు. ఆ కథ చాలా సంవత్సరాల క్రితం చదివాను, గుర్తు లేదు. కానీ ఆ కథ ముగింపులో ఆయన ఒక ఫ్యాన్ తిరగడం గురించి చెబుతారు. ఆయన అక్కడి నుంచి మళ్ళీ ఒక్కసారి వెనక్కి తిరిగి కథ అంతా గుర్తుకొచ్చేలాగా తయారు చేస్తారు ఆయన. ఆ కథ చదివిన అనుభవం నన్ను ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది. నేను మళ్ళీ ఓసారి ఆ కథ చదువుదాం అనుకున్నాను, కానీ నాకు అది దొరకలేదు. తరువాతి జ్ఞాపకం ఎమెస్కో వాళ్ళు ప్రచురించిన అపరాజిత అనే కథల సంపుటం. ఆ సంపుటాల్లో ఆయన ఒక ప్రయోగం కూడా చేశారు.
ప్రతి కథకి ముందు ఒక నేపథ్యం కూడా రాశారు ఆయన. ఆ కథ రాయడానికి కావలసిన వస్తువు ఎలా దొరికింది, దాన్ని కథగా ఎలా మలిచాను, మలచిన తర్వాత పాఠకులు దానికి ఎలా స్పందించారు, ఇలా కొన్ని ఆసక్తికరమైన అంశాలని ఆయన ఆ కథలకున్న ఉపోద్ఘాతాల్లో చెప్పారు. అందులో ఒక విషయం నన్ను ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. ఆ విషయం ఎప్పటికీ ఏ కథ చదువుతున్నా నాకు గుర్తుకు వస్తూనే ఉంటుంది. అందులో ఆయన ఏమంటారంటే, రచయిత తాను కథ రాస్తున్నప్పుడు ఉన్నట్టుండి ఒక చోట ఆగి, బా ఎంత బాగా రాశాను నేను, ఇది చదివినప్పుడు పాఠకుడు మూర్ఛపడిపోతాడు కదా అని అనుకుంటాడట. సమస్య ఏమిటంటే, అలా రచయిత అనుకున్నటువంటి విషయాలను కానీ, సన్నివేశాల్ని కానీ, వాక్యాల్ని కానీ చాలాసార్లు పాఠకుడు పట్టించుకోడు. అయితే ఆ రచయిత ఎదురైనప్పుడు ఆ పాఠకుడు తనను ముగ్ధుణ్ణి చేసినటువంటి అంశం ఏదో చెబుతాడు. తనని చాలా తన పైన ప్రభావాన్ని చూపించిన వాక్యం ఏదో చెబుతాడు. ఆ వాక్యాన్ని తాను రాశానని కూడా రచయిత గుర్తుపెట్టుకోడట. అతని కలం నుంచి జారిపోయినట్లుగా వచ్చిన ఆ వాక్యమే పాఠకుడు పట్టించుకుంటాడని. ఇది రచనలో ఉన్నటువంటి వైచిత్రి అంటాడు ఆయన. ఇది చాలా చోట్ల జరిగేటువంటి సహజమైన అనుభవం. కథ రాసే ప్రతి రచయితకి ఈ వాక్యం గుర్తుంటే బాగుంటుంది అనుకుంటాను నేను. ఆ తర్వాత అదే సంపుటంలో ఉన్న మరో కథ నన్ను ఇప్పుడు వెంటాడుతూ ఉంటుంది. ఆ కథ పేరు ఆర్ చక్రారావు. ఆర్ చక్రారావు అంటే ఋతు చక్రారావు అని అర్థం. అది ఒక సాధారణమైన మధ్యతరగతి వాడి కథ. ఆ మధ్యతరగతి వాడు వేసవిలో ఫ్యాన్ కొనుక్కోవాలనుకుంటాడు. ఫ్యాన్ కొనుక్కునేలోగా వేసవి వెళ్ళిపోతుంది. చలికాలంలో శాలువాలు కొనుక్కోవాలనుకుంటాడు. అతను కప్పుకునే శాలువా ఎప్పుడు అతని శరీరానికి సరిపోదు. కాళ్ళు ముడుచుకోవాలో తలను వంపుకోవాలో చేయాలి. కొత్త శాలువా కొనుక్కుందాం అనుకునే లోపల ఆ హేమంతం వెళ్ళిపోతుంది. జీవితం అంతా అతన్ని ఇలా ఋతువుల పేరుతో ఆడుకుంటూనే ఉంటుంది. వాడి పేరు ఋతుచక్రారావు. అతన్ని వాకాటి పాండురంగారావు గారు ఆర్ చక్రారావు అని అంటారు. ఆయన పేరు చెప్తే గుర్తొచ్చే మరొక కథ ఏమిటంటే ప్లాసిబో అని. ఈ కథలో ఆయన నమ్మకం అన్నది ఎంత అవసరమో చెబుతాడు ఆయన. ఎవరో దూరపు వ్యక్తికి నయం కాని జబ్బును కూడా నయం చేయగలిగినటువంటి డాక్టరు తన భార్యకు ఉన్నటువంటి జబ్బును నయం చేయలేకపోతాడు. భార్యకి అతని పైన నమ్మకం లేకపోవడమే కారణం.
వాకాటి పాండురంగరావు గారు తెలుగు కథా సాహిత్యంలోనే ఒక విలక్షణమైనటువంటి కథకుడు. ఆయనలాగా శాస్త్రాలను చదువుకున్నవాడు ఎవరు ఉండరు. ఆయనలాగా సంప్రదాయ సాహిత్యాన్ని చదువుకున్నవాడు వాళ్ళు చాలా తక్కువ. ఆయనకి జీవితం పైన ఎప్పుడూ ఒక పాజిటివ్ దృక్పథం ఉండేది. ఆయనకి జీవితం అంటే చాలా గౌరవం. ఆయన బాగా అధ్యయనం చేసిన చాలా కొద్ది మంది కథకుల్లో ఒకడు. అలాగే చాలా విస్తృతంగా తిరిగిన వాడు, చాలా భిన్నమైన జీవితాలు గడిపిన వాడు ఆయన. నాకు తెలిసి చిన్నతనంలో ఆయన ఢిల్లీలో ఉన్నట్టు గుర్తు. తర్వాత విశాఖపట్నానికి వచ్చి పోర్ట్లో పనిచేశాడు ఆయన. అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళి ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికకు సంపాదకుడయ్యాడు. ఆంధ్రప్రభ నుంచి హైదరాబాద్ టైమ్స్ అనేటువంటి ఒక ఇంగ్లీష్ పత్రికకి కూడా ఆయన సంపాదకుడయ్యాడు. అలా ఆయన రకరకాల ఉద్యోగాలు, రకరకాల జీవితాల్ని చూసినటువంటి వ్యక్తి. అయితే ఏ పని చేసినా తనదైనటువంటి ముద్రని ఆయన ఆ పని మీద వదిలిపెట్టే వెళ్ళాడు. ఆయన సంపాదకుడిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రభలో రాసినటువంటి మిత్రవాక్యాలు చాలా ప్రసిద్ధమైనాయి. ఆ రోజుల్లో ప్రతి వారము ఆయన ప్రచురించిన కథాప్రభ కథలన్నీ ఇప్పుడు చాలా సుప్రసిద్ధమైన కథలు. అలాగే ఆయనకి సంప్రదాయ సాహిత్యం పైన చాలా గౌరవం. ఆయనకి హిందూ మతం పైన, హిందూ విశ్వాసాల పైన చాలా ప్రగాఢమైన విశ్వాసాలు ఉండేవి. అందువల్లనే ఆయన మరణం ఒక కామ అనే పుస్తకాన్ని కూడా రాశారు. ఆయనకు మానవాతీత శక్తులపైన, పునర్జన్మలపైన చాలా నమ్మకం ఉండేది. అయితే ఆయన నమ్మకాలకి విరుద్ధంగాను, ఆయన విశ్వాసాలకి విభిన్నంగాను ఉండే మాలాంటి కుర్రకారు పైన ఆయనకు చాలా సహనం కూడా ఉండేది. అందువల్ల ఆయన వీలైనంత వరకు శాస్త్రీయంగాను సహేతుకంగాను ఎదుటి మనిషితో చర్చించి ఒప్పించడానికి ప్రయత్నించేవాడు. మూర్ఖంగా తన అభిప్రాయాల్ని ఎవరిపైనా రుద్దాలని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. అందువల్ల ఆయనతో ఒక గొప్ప ప్రజాస్వామికమైనటువంటి అనుబంధం నాకు ఉండేది. ఆయన హైదరాబాదులో సంపాదకుడుగా వెళ్ళిన తర్వాతే నేను ఆయన్ని నేరుగా చూశాను. హైదరాబాద్లో చాలాసార్లు కలిశాను. ఆయనతో కలిసి తిరిగిన అనుభవాలు నాకు చాలా ఉన్నాయి. ఆయనకి భాష పైన చాలా పట్టు ఉంది. కథల్లో ధ్వని అని ఒక గొప్ప అంశం ఒకటి ఉంది. ధ్వనిగా కథల్లో చెప్పాలనుకున్న అంశాల్ని చాలా సజెస్టివ్గా వ్యక్తీకరింపజేసేటువంటి శక్తి తెలుగు కథకుల్లో నాకు ఇచ్చాపురం జగన్నాథరావు గారిలోను వాకాటి పాండురంగరావు గారిలోను చాలా బలంగా కనిపిస్తుంది. ఆయన ఒక వాక్యం చెబితే వెనక్కు తిరిగి ఏదో ఒక విషయాన్ని మనం ఆ కథలో వెతుక్కోవాలి. వెనక్కు తిరిగి ఏదో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని తీరాలి. అలా ధ్వనిని అద్భుతంగా పలికించిన అతి కొద్ది మంది తెలుగు కథకుల్లో ఆయన ఒక్కడు. ఆయనకు సాహిత్యం పైన చాలా గౌరవం, జీవితం అంటే చాలా మమకారం. ఆయన ఒక ప్రవాహంలాగా, ఒక జలపాతంలాగా, ఎప్పుడూ నిత్య చలనశీలిగా, ఎప్పుడూ ఒక పాజిటివ్ దృక్పథంతో, చాలా మమకారంతో, ఆశతో, ఎప్పుడూ వదలని పట్టుదలతో, ఎంత చీకటిలోనైనా వెలుతుర్ని చూసేటువంటి గొప్ప ఆశా దృక్పథంతో చివరి వరకు జీవించాడు. అట్లా జీవితం పైన ప్రేమతో అంత అంత పాజిటివ్గా జీవించిన వ్యక్తుల్ని నేను చాలా తక్కువ మందిని చూశాను. ఆయన అలా చాలా అరుదైనటువంటి వ్యక్తి. అందువల్లనే ఆయన రాసిన కథలు చాలా అరుదుగా ఉంటాయి. అపరాజిత లాంటివి చాలా అరుదైన కథకుడు ఆయన. చివరిగా ఆయన గురించి తలుచుకున్నప్పుడల్లా నాకు ఒక చిత్రమైన విషయం గుర్తుకొస్తూ ఉంటుంది. ఆయన తిరుపతికి వచ్చినప్పుడు నన్ను ఎప్పుడు అప్పలాయగుంట అనే ఊరికి తీసుకెళ్ళమని అడిగేవారు. అప్పలాయగుంట అనే ఊరు తిరుపతికి 15-18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ప్రసన్న వెంకటేశ్వరుడి గుడి అని ఒకటి ఉంది. తిరుపతి చుట్టూ 4 ప్రసిద్ధమైనటువంటి వెంకటేశ్వరుడి ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాల్లో వెంకటేశ్వరుడు తిరుమల కొండలో ఉన్నంత పెద్ద విగ్రహంగా ఉంటాడు. అటువంటి వాటిలో ఒకటి ముఖ్యమైనది అప్పలాయగుంట. ఆ ఊరికి నన్ను ఎందుకు తీసుకెళ్ళమన్నాడా ఆయన చాలాసార్లు అనుకున్నాను. చివరికి ఒకానొక సందర్భంలో చాలా కష్టపడి ఆయన్ని తీసుకెళ్ళగలిగాను. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నా కష్టమంతా తీరిపోయింది. ఎందుకంటే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది ఏమిటంటే వాకాటి పాండురంగరావు గారు ఆ ఊళ్ళోనే పుట్టారు అని. ఇప్పటికీ కూడా ఆ ఊరి గుడికి వెళ్తే అక్కడున్న పూజారుల్ని పలకరిస్తాను నేను. వాళ్ళు తమ ఇంటి పేరు వాకాటి అని చెబుతారు. ఇప్పటికీ కూడా నాకు వాకాటి పాండురంగరావు గారు ఏ జిల్లా వాడు, ఎక్కడ పుట్టాడు అనే విషయం కొంత అనుమానంగానే ఉంది. చిత్తూరు జిల్లా వాళ్ళ రచయితలు ఎప్పుడూ ఆయన్ని తమ సొంతం చేసుకోలేదు, వాళ్ళకి తెలియదు అసలు ఆయన చిత్తూరు జిల్లా వాడని. అయితే వాకాటి పాండురంగరావు గారి లాంటి కథకుడికి జన్మభూమి అనేది ఒక ప్రత్యేకమైన ఊరని నేను అనుకోవడం కూడా మూర్ఖత్వమే అవుతుంది. ఆయన నిజానికి విశ్వమానవుడు.
ఆయన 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 తలుచుకున్నప్పుడల్లా నాకు ఆయన పాజిటివ్ దృక్పథము, ఆయన వ్యక్తిత్వము గుర్తుకొస్తూనే ఉంటాయి. ఆయన కథల్లో ఆయన వ్యక్తిత్వం స్పష్టంగా మనకు వ్యక్తీకరించబడతాయి. అందువల్ల ఆ కథలన్నింటినీ మళ్ళీ మనం ఒకసారి జాగ్రత్తగా చదవలసిన అవసరం ఉందని నేను ఇప్పటికీ అనుకుంటూ ఉంటాను.